మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ సంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, దక్షిణాయనం, కొన్ని పంచాంగాల్లో ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, కృష్ణపక్షం, సోమవారం. సూర్యోదయం 5:54, సూర్యాస్తమయం 6:50. tidhi ద్వాదశి ఉదయం 5:59 వరకు. నక్షత్రం మృగశిర పూర్తిగా ఉంది. varjam మధ్యాహ్నం 11:06 నుంచి 12:51 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:48 నుంచి 1:40 వరకు. మరల మధ్యాహ్నం 3:23 నుంచి 4:15 వరకు. అమృతకాలం రాత్రి 9:40 నుంచి 11:25 వరకు. సోమవారం కాబట్టి rahukalam ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు. నేటి విశేషం ముఖ్యంగా ప్రదోషకాలం ఉంది. అలాగే కర్కాటక రాశిలో సూర్యుడు ప్రవేశించేటువంటి కాలం కూడా ఉంది. దాన్ని దక్షిణాయన పుణ్యకాలము అని కొందరు వ్యవహరిస్తుంటారు. నిజానికి అయనము వేరు, ఈ కర్కాటక రాశి సంక్రమణం వేరు. కాబట్టి ఆ రెండూ కలిసి వచ్చేవి ఒకనాడు, ఎప్పుడు అంటే వరాహమిహిరుని యొక్క కాలంలో. ఆ కారణంగా అప్పటి నుంచి కర్కాటక రాశి ప్రవేశమే దక్షిణాయనము అనేటువంటి భావన లోకంలో వ్యాపించి ఉన్నందువలన అది వ్యవహారంలో అలా కొనసాగుతోంది. కానీ ఈ కర్కాటక రాశి యొక్క సంక్రమణ పుణ్యకాలం ఏదైతే ఉందో అది ఉదయం 9:25 వరకు ఉంది. సూర్యోదయం నుంచి అప్పటి వరకు ఉందన్నమాట. ఆ సమయంలో చేసేటువంటి దానాధికము చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలను అందజేస్తాయి. విశేషించి పితృదేవతల యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. ఈ కర్కాటక రాశి సంక్రమణ పుణ్యకాల సందర్భంగా చేస్తూ ఉండాలన్నమాట అవన్నీ. ఆ విధంగానే సాయంకాలపు వేళ ప్రదోషం కూడా ఉంది. ఆ కారణంగా సాయంకాలం సూర్యాస్తమయం అయిన తర్వాత గంటా 12 నిమిషాల పాటు శివుణ్ణి ఆరాధించడం వలన ఉత్తమమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. నేటి ఆణిముత్యం. ఈ ప్రపంచాన్ని మార్చే అతిశక్తివంతమైన ఆయుధం విద్య. అపజయాలను చిరునవ్వుతో ఎదుర్కొని తెలివిగా దాటగలిగితే విజయం కోసం ప్రత్యేకంగా కృషి చేయనవసరం లేదు.